Hi everyone, welcome to Chaithureddy kitchen. ఈ వీడియోలో వంకాయ పచ్చడిని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వంకాయ కర్రీని తినని వాళ్ళకి ఇలా పచ్చడిలా ప్రిపేర్ చేసి పెట్టేయండి. ముందుగా ఒక ప్యాన్లోకి 12 పచ్చిమిర్చిని వేసి ఒకసారి కలుపుకొని ఆయిల్ని వేసి మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గాక ఇందులోకి పావు కేజీ వరకు కట్ చేసి పెట్టుకున్న వంకాయలను యాడ్ చేసి మొత్తాన్ని కలిపి 5 మినిట్స్ వరకు మూత పెట్టి వంకాయలను ఉడికించుకోవాలి. ఇక్కడ చూయించినట్లు వంకాయలు సాఫ్ట్గా కుక్ అవ్వాలి. నెక్స్ట్ ఇందులోకి టమాటాలను 3 వరకు యాడ్ చేసి లైట్గా సాల్ట్ వేసి మళ్ళీ మూత పెట్టి కొద్దిగా మగ్గాక మూత తీసి చింతపండు కొద్దిగా అలానే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఇలా పూర్తిగా ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు తాలింపుని రెడీ చేసుకుందాం. ఒక ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసి అది హీట్ అయ్యాక తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. తాలింపు రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి పూర్తిగా చల్లారాక తీసుకున్న ఇందులోకి 4 వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరకగా ఉంటేనే చట్నీ బాగుంటుంది, మరీ మెత్తగా మిక్సీ పట్టడం కంటే. ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకొని సాల్ట్ని యాడ్ చేసి కలుపుకోవాలి. మిక్సీ జార్లోనే సాల్ట్ వేసి కలపడం వల్ల పచ్చడి పలుచగా వస్తుంది, వాటరీగా. ముందుగా ప్రిపేర్ చేసిన తాలింపుని యాడ్ చేసి కలుపుకోవడమే. అంతే అండి, సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ వంకాయ పచ్చడి. అన్నం దోశలోకి సూపర్ కాంబినేషన్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియోను చూస్తున్నారో మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching.